जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, जाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे। बोलो स्वतंत्र भारत के
జై హింద్.
ఈరోజు ఏపీ మెప్మా ఆధ్వర్యంలో స్థానిక ఏపీ మెప్మా కార్యాలయం నందు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల పతాకావిష్కరణ జరిగింది. ముందుగా కదిరి నియోజకవర్గ ప్రజలకు, దేశ ప్రజలకు మా ఏపీ మెప్మా సంస్థ ద్వారా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అదేవిధంగా కులాలకు మతాలకు అతీతంగా ఎన్నో లక్షల మంది తమ ప్రాణాలు త్యాగం చేయడం వల్ల ఈరోజు మనకు స్వాతంత్రం లభించడం జరిగింది. హజరత్ టిపు సుల్తాన్ గారి కాలం నుండి మరియు అక్కడ నుంచి మన మహాత్మా గాంధీ గారి కాలం వరకు ఎన్నో స్వాతంత్ర ఉద్యమాలు చేయడం జరిగింది. మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో మనకు పూర్తిగా స్వాతంత్రం లభించడం జరిగింది. మనము దేశ అభివృద్ధి కోసం, మన దేశం కోసం దేశ కృషి చేయాల. ప్రతి ఒక్కరూ వారిపై వారి యొక్క దేశ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరి బాధ్యతాయుతంగా వివరించాలి. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.